దేవుడు మహాకృపచేత మానవులను తన సంకల్ప స్థితికి సాధనములుగా వాడుకుంటున్నాడు. మనం ఊరికే కూర్చుండి చూడటం కాదు, దేవుడు పనిచేస్తుంటే ఆ పనిలో నీకు నాకు భాగమున్నది. మనమంతా దేవుని జత పనివారము. ఈ విషయాన్ని మనము ఎన్నడూ మర్చిపోకూడదు. గలిలయలోని కానా అనే ఊరిలో మరియమ్మ పెళ్లి సందర్భంలో అన్నది, ఆయన చెప్పినట్లే చేయండి. మోసే దేవునికి ఎంతో విధేయుడు. విధేయతకు మించిన సుగుణం మరొకటి లేదు. యేసు చెప్పినట్లు చేసేవారు ఈ రోజున ఎక్కువ మంది లేరేమో అనిపిస్తుంది. పరిశుద్ధాత్మ యేసు చెప్పినట్లు చేసేవారినే నింపుతాడు. గుడారంలో ఎన్నెన్నో బాధ్యతలు ఉంటాయి. అట్టి బాధ్యతలను నిజాయితీగా నిర్వర్తించే పనివారు కావాలి. ఈ రోజున దేవుని గుడారము దేవుని సంఘమే. సంఘంలో ప్రతి చిన్న పని ఎంతో ముఖ్యమైనది. ఒక ఇంటిని ప్రతిరోజు శుభ్రంగా ఉంచితేనే కాని ఆ ఇల్లు ఆకర్షణీయంగా ఉండదు. దేవుని ఇంటిలో పని అంతా ఆధ్యాత్మికమే. బోధించడం కాదు, ప్రార్థనా మందిరంలో నేల ఊడవటం కూడా ఒక పనే, ముఖ్యమైన పనే. సంఘ సేవలో నీవు ఏ పని చేసినా సేవకుడవే. సంఘ బాధ్యతలను సంఘ సభ్యులందరూ నిజాయితీగా పాటించాలి, నిర్వహించాలి. అలాగే క్రైస్తవ విశ్వాస యాత్ర కూడా ప్రారంభంలో నిరాశ, రాను రాను ఆశాభావం వృద్ధి అవుతుంది. ఒకప్పుడు మనం పాపానికి బానిసలం. దేవుడు మనలను విమోచించాడు. మన యాత్ర ముగింపు ఆనందభరితమైనది. దేవునితో సదాకాలము ఉండబోతాము. అరణ్య ప్రయాణంలో ఇశ్రాయేలీయులు జీవిత పాఠాలు ఎన్నెన్నో నేర్చుకున్నారు. అవే పాఠాలు ఈ రోజున మనకు మన విశ్వాస యాత్రలో ఎంతో ఉపకరిస్తున్నాయి. లోకంలో అనేక జాతులున్నాయి. వాటన్నిటిలో ఇశ్రాయేలీల జాతి ఒక్కటే ప్రత్యేకించబడింది. వీరికే యెహోవా మహిమ అనుగ్రహించబడింది. అనగా దృశ్యమానమైన దేవుని మహిమ వీరికే ఇయ్యబడింది. భయంకరమైన అరణ్యంలో ప్రయాణం చేస్తున్న వీరికి దేవుని షెకీనా మహిమ దారి చూపింది. మహిమ మేఘం కదలగానే వీరు కదిలారు. అది ఆగిన చోట వీరు ఆగారు. ప్రయాణంలో వారికి సొంత ఏర్పాట్లు ఏమీ లేవు. మేఘము నడిపించినట్లు నడవాల్సిందే. ఈ రోజున క్రైస్తవ సంఘాలలో అందరూ చెప్పుకుంటారు, యేసుక్రీస్తే సంఘానికి శిరస్సు. ఈ మాట నిజమేనా? ఆయనే శిరస్సా? మనం ఎలాంటి తీర్మానాలు చేస్తున్నాము? దేవుని ఆత్మ నడుపుదల ఉన్నదా? అనేకులు దైవ సేవకుల దగ్గరికి వచ్చి సలహాలు అడుగుతారు. ఏమి చేయాలో తెలియక నడుపుదల కోసం వారిని వీరిని సలహాలు అడుగుతూ ఉంటారు. కుటుంబ విషయంలో కూడా సరైన తీర్మానాలు చేసుకోలేక తికమక పడతారు. సోదరి సోదరులారా, వింటున్నారా? ఈ రోజున కూడా మనలను నడిపించడానికి దేవుని మహిమ మేఘం మన ముందు నడుస్తున్నది. ప్రియ శ్రోతలు, ఇలాంటి అనుభవం మీకు ఉందా? పరిశుద్ధాత్మ నడుపుదల మీకు ఉందా? ఈ రోజున మనలను నడిపించేవాడు పరిశుద్ధాత్మే. ఆయనను క్రైస్తవులు కొందరు ఎంతో నిర్లక్ష్యం చేస్తున్నారు.
ఈ రోజున ఆత్మపూర్ణులైన విశ్వాసులు సంఘాలకు కావాలి. దేవుని వాక్యానికి ప్రథమ స్థానమిచ్చే బోధకు నాయకులు మనకు కావాలి. ఏది ఏమైనా దేవుని చిత్త ప్రకారము చేయడమే విశ్వాసుల ధ్యేయం. అయితే ఈ రోజున చాలామంది క్రైస్తవులు పరిశుద్ధాత్మను నిర్లక్ష్యం చేస్తున్నారు. కొందరు అమాయకులు వారా వీరా అని కనపడ్డ ప్రతి ఒక్కరిని నడిపించమని అడుగుతారు. అది సరైన పద్ధతి కాదు. ఆత్మతో నింపబడి నడిపించబడే వ్యక్తి మాత్రమే నిన్ను సరైన దారిలో నడిపించగలడు. దేవుని వాక్యానికి ప్రథమ స్థానమిచ్చే బోధకులు ఈ రోజున దేవునికి కావాలి. దేవుని చిత్తాన్ని ఎట్టి పరిస్థితిలోనైనా నెరవేర్చే ప్రార్థనా పరులే సరైన క్రైస్తవ నాయకులు. ఈ రోజున మేఘస్తంభం, అగ్నిస్తంభం నీకు కనబడకపోవచ్చు, కానీ పరిశుద్ధాత్మ నీలో ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం.